నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ఇదిగో నీతి భాస్కరుండు ఉదయమాయెనతని నీతి. ఇదిగో నీతి భాస్కరుండు ఉదయమాయెనతని నీతి. హృదయ కమలమునను నిలిచి మదితమో గుణంబులణపే సదమల జ్ఞానంబునొసగే. ఇదిగో నీతి భాస్కరుండు ఉదయమాయెనతని నీతి. యవని జ్ఞాన మహిమ విభవ మెవని నీతి బల ప్రకాశ. యవని జ్ఞాన మహిమ విభవ మెవని నీతి బల ప్రకాశ. మెవని మనుజ రూపమాయే నవ వినీత సత్యవర్తి రవిని మించు తేజమూర్తి. ఇదిగో నీతి భాస్కరుండు ఉదయమాయే నతని నీతి. నరజనముల నీతి ఎవడు, ధరణి పతుల దీప్తి ఎవడు. నరజనముల నీతి ఎవడు, ధరణి పతుల దీప్తి ఎవడు. దురిత రుణము తీర్చునెవడో పరమ పురుషుడే సుడతడే. నిరత జీవమొసగునిపుడే. ఇదిగో నీతి భాస్కరుండు ఉదయమాయే అతని నీతి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు.
ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన దివ్యమైన ఉపదేశాలు మన ఆధ్యాత్మిక జీవితానికి, ప్రవర్తనకు, నడవడికి అవసరమైనవి ఆయనే స్వయంగా బోధిస్తుండగా ఆలకిద్దాం, అనుసరిద్దాం, దేవుణ్ణి అనుకరిద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా మా జీవితాల్లో నీవు అనుగ్రహిస్తున్న క్షేమ స్థితిని బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ వాక్యం ద్వారా మమ్మల్ని పోషిస్తున్నారు, ప్రేరేపిస్తున్నారు. అంత మాత్రమే కాకుండా నీ వాక్యము ద్వారా మమ్మల్ని హెచ్చరిక చేస్తున్నారు. నీలో, నీ రాజ్యములో మేము సదా నివసించాలన్నది నీ సంకల్పం కనుక దాని కొరకైన సిద్ధపాటు నాలో మాలో దయచేస్తున్న దేవా మీకు స్తుతులు చెల్లిస్తూ నేటి కొరకై మేము నిరీక్షిస్తుండగా మా నిరీక్షణకు అవసరమైన ఆధ్యాత్మిక సూచనలు మీరే అందించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం రాజుల మొదటి గ్రంథం 10వ అధ్యాయము 8వ వచనం, 9వ వచనం కూడా చదువుదాం. నీ జనులు భాగ్యవంతులు, నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞాన వచనములను వినుచుండు నీ సేవకులు భాగ్యవంతులు. నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. యెహోవా ఇశ్రాయేలుయందు శాశ్వత ప్రేమ ఉంచెను గనుక నీతి న్యాయములను అనుసరించి రాజకార్యములు జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను అనెను. స్నేహితులారా, గత దినం వరకు మనము ఈ సొలొమోను దేవాలయ ప్రతిష్ఠిత ఆ కార్యక్రమంలో ఆయన చేసిన ప్రార్థన, ఆ ప్రార్థనకు స్పందనగా దేవుడు మాట్లాడిన మాటలు, అది మరి సొలొమోను రాజును ఉద్దేశించి మాత్రమే కాకుండా ఆ ప్రజలను ఉద్దేశించి దేవుడు పలికిన పలుకులు, ఆ ఆలయములో దేవుని సన్నిధి ఎప్పుడు ఉంటుందన్న వాస్తవాన్ని తెలియజేసిన అంశాలు మనకు పొందుపరచబడ్డాయి. వాటి గురించి మనం ధ్యానం చేశాం. ఆ తదుపరి 9వ అధ్యాయంలో మరి 15వ వచనం నుంచి ఆ రాజ్య విస్తరణ ఆ అంశాలు మనకు కనబడతాయి. అదే రీతిగా సొలొమోను పొందిన ఆ జ్ఞానం గురించిన ఆ సమాచారం కానీ, లేకపోతే అతని కీర్తి ప్రతిష్టలు కానీ వివిధ ప్రదేశాలకు ప్రాకినట్లుగా మనము గమనిస్తున్నాం. మరి 10వ అధ్యాయంలోనూ అదే రీతిగా దినవృత్తాంతముల గ్రంథములో సెకండ్ క్రానికల్లో కూడా మరి సొలొమోను దగ్గరికి, అనగా ఆయన్ను దర్శించటానికి, ఆయన్ను చూడటానికి, ఆయన ఒక గొప్పతనాన్ని చూడటానికి రెండవ దినవృత్తాంతాల గ్రంథం 9వ అధ్యాయంలో కూడా ఒక స్పెషల్ గెస్ట్, షేబ దేశపు రాణి, షేబ దేశపు రాణి. మరి ఈ రెండు గ్రంథాల్లో కూడా ఈ వృత్తాంతము వ్రాయబడి ఉంది. మరి రాజుల మొదటి గ్రంథం 10వ అధ్యాయంలో ఆమె స్వయంగా సొలొమోను రాజును దర్శించడానికి రావడం, ఇది చరిత్రలో కూడా చాలా చోట్ల మరి ఈ విషయాన్ని మనకు తెలియచేయబడింది. మరి మన సోషల్ బుక్స్లో కూడా, ఇంగ్లీష్ లిటరేచర్లో కూడా మరి ఈ సంభాషణ కొన్ని కొన్ని పుస్తకాల్లో ఉన్నట్లుగా నేను విన్నాను. సో సొలొమోను యొక్క కీర్తిని బట్టి, దేవుడు అనుగ్రహించిన జ్ఞానాన్ని బట్టి, తెలివితేటలు బట్టి, ఆస్తి ఐశ్వర్యాన్ని బట్టి, తాను నిర్మించిన శ్రేష్టమైన ఆ ఆలయము, వీటన్నిటి కీర్తి ప్రతిష్టలు సొలొమోను గురించి అనేక ప్రాంతాలకు వ్యాపించింది. అలా అనేక మంది వచ్చారు, అనేక మంది ఆ రాజును కీర్తించిన వారిలో ప్రధానంగా కనిపించే రాణి షేబదేశపు రాణి, అనగా రెండు గ్రంథాల్లో కూడా ఆమె గురించి రాయబడింది. కాబట్టి ఆమె మాటలు, ఆమె యొక్క సాక్ష్యాన్ని నేను ఈరోజు మీ దృష్టికి తీసుకుని రావాలని కోరుతున్నాను. మరి ఆమె స్వతహాగా జ్ఞానవంతురాలు అయి ఉండవచ్చు, ఎందుకంటే ఆమె సొలొమోను రాజు యొక్క జ్ఞానాన్ని పరీక్షించడానికి వచ్చింది, పరీక్షించడానికి వచ్చింది. అక్కడ రాయబడ్డ మొదటి మాటలు చూస్తే, గూఢార్థము గల మాటల చేత అతన్ని శోధించుటకే వచ్చెను, శోధించుటకే వచ్చెను. సో ఆమె స్వతహాగా జ్ఞానవంతురాలు కాబట్టి ఆమె ఇచ్చిన సాక్ష్యం, సొలొమోను గురించి ఇచ్చిన సాక్ష్యం, దానికి ఆ సాక్ష్యానికి విలువ ఉంటుంది. సో ఆమె చెబుతున్న మాటలు పైకి చూస్తే 6వ వచనం నుంచి, నీ కార్యములు గూర్చియు జ్ఞానమును గూర్చియు నా దేశమందు నేను విన్న మాట నిజమే, అయినను నేను వచ్చి కన్నులారా చూడకమునుపు ఆ మాటలను నమ్మక ఉంటిని. ఉన్న దానిలో సగమైనను నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకొనుచున్నాను. నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దాన్ని బహుగా బహుగా విని దాన్ని బహుగా మించి ఉన్నవి, మించి ఉన్నవి.
కాబట్టి సొలొమోను యొక్క కీర్తి ప్రతిష్టలు దేశ దేశాలకు వెళ్ళిపోయింది. నేను విన్నదానికన్నా, అనగా నేను చూచిన దానికి, నేను విన్నదానికి సగము కూడా నాకు వినిపించబడలేదు. కాబట్టి నీ జ్ఞానాన్ని చూస్తున్నారంటూ ఆ సొలొమోను యొక్క జ్ఞానాన్ని ఆమె కీర్తిస్తుంది. కేవలము సొలొమోను కీర్తించడం, సొలొమోను యొక్క జ్ఞానాన్ని కీర్తించడం మాత్రమే కాకుండా ఆమె స్వతహాగా జ్ఞానవంతురాలని చెప్పాను కదా. కాబట్టి ఆమె సొలొమోనుకు ఈ జ్ఞానము కలగటానికి గల కారణమేమిటో కూడా ఆమె చెప్పగలుగుతుంది. కారణం ఏమిటో చెప్పగలుగుతుంది. దానికి ముందుగా ఆమె ఏమంటుందంటే, నీ జనులు భాగ్యవంతులు, నీ జనులు భాగ్యవంతులు. 8, 9, 7, 9 వచనాలు. నీ జనులు భాగ్యవంతులు, నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞాన వచనములు వినుచుండు నీ సేవకులను భాగ్యవంతులు. నీ ఎదుట ఎల్లప్పుడూ నిలిచి నీ నోట నుంచి వచ్చిన జ్ఞానవంతులు, జ్ఞానపు పలుకులు విను వీరు భాగ్యవంతులు. సో భాగ్యవంతులు అనే పదము ఎవరికి వాడబడుతుందంటే బాగా ధనము, ఆస్తి, ఐశ్వర్యము, ధాన్యము ఉన్నవారు, వారిని భాగ్యవంతులుగా భావిస్తుంటారు. కానీ ఈ షేబరాణి నీ ఎదుట ఉన్న నీ జనులు భాగ్యవంతులు, ఎందుకంటే నీ నోట నుండి వచ్చే ఆ జ్ఞాన పలుకులు వారు నిత్యము వింటూ ఉంటారు. ఆస్తి సంపాదించుకోవచ్చు, పోగొట్టుకోవచ్చు. ఐశ్వర్యము సంపాదించుకోవచ్చు, పోవచ్చు. ధనము సంపాదించుకోవచ్చు, పోగొట్టుకోవచ్చు. కానీ జ్ఞానము అనేది ఒకసారి సంపాదించుకున్న తర్వాత అది ఎప్పటికీ కూడా విడిచిపోదు. ఈ మధ్య నేను ఒకటి రెండు ఎగ్జాంపుల్స్ అక్కడక్కడ నేను న్యూస్లో చూశాను. ఒక టీచర్, మంచి టీచర్, ఆమె పదవీ విరమణ పొందుతూ ఆయా పరిస్థితుల ప్రభావాన్ని బట్టి ఆమె భిక్షగత్తగా మారింది. సో ఆమెను అకస్మాత్తుగా ఆమె పాత స్టూడెంట్స్ కొంతమంది చూశారు. చూసినప్పుడు ఆమెను ఆమె పరిస్థితిని బట్టి ఆమెను పలకరించి తీసుకుని వెళ్ళి ఆమెను కూర్చోబెట్టి ఆమెకు మర్యాద చేసి ఆమెతో సంభాషించినప్పుడు ఆమె భాషా పరిజ్ఞానం, ఆమె స్థితి మారింది కానీ, ఆమె గతి మారింది కానీ, ఆమె జీవితం మారింది కానీ, ఆమె భాషా పరిజ్ఞానం మారలేదు. ఆమె వారితో ఆ ఇంగ్లీష్ భాషలో మాట్లాడుతున్నప్పుడు మరి ఆమె జ్ఞాపకం ఆ తరంలో ఉన్న వారి బిడ్డల గురించి, బిడ్డలు అనగా ఆనాడు చదివిన ఆ బిడ్డల గురించి ఆమె ఎంక్వైరీ చేస్తున్నప్పుడు ఇవన్నీ ఆ జ్ఞాపక శక్తి మారలేదు, జ్ఞానం మారలేదు, తెలివితేటలు మారలేదు.
కాబట్టి ఎప్పుడైనా ఎవరికైనా కానీ సంపాదించుకున్నవన్నీ కూడా కోల్పోతామేమో, కానీ దేవుడు అనుగ్రహించిన వాటిని మనము కోల్పోలేము. కాబట్టి భాగ్యవంతులనే ఈ పదాన్ని ఇక్కడ ఆమె ఉపయోగించడానికి గల కారణం అంటే ఆర్థిక సామర్థ్యత గురించి కాకుండా నీ ఎదుట ఉండి నీ సముఖముందుండి నీ జ్ఞాన మాటలు వింటున్న వీరు నీ ప్రజలు భాగ్యవంతులు. సొలొమోను యొక్క ధనాన్ని, ఆస్తిని, ఐశ్వర్యాన్ని బట్టి కాదు, అతని నోట నుండి వచ్చే ఆ తీర్పులు, తీర్మానాలు, జ్ఞానపూర్వకమైన మాటలు, వాటిని బట్టి నీ ప్రజలు భాగ్యవంతులు అనే మాట మరి ఆమె పలుకుతుంది. అలాగే నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలు మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. She was praising God. నీ యందు నమ్మకముంచి నిన్ను రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. మన ఆ దేవుడు మనకు అనుగ్రహించిన యోగ్యతలు బట్టి కానీ, మన ప్రవర్తనను బట్టి కానీ, దేవునిలో మనము కొనసాగుతున్న విధి విధానాలను బట్టి కానీ, ఏది ఏమైనప్పటికీ కూడా సో మన ద్వారా దేవునికి మహిమ కలగాలి. మన ఆలోచనలు కానీ, మన ప్రవర్తన కానీ, దేవుడు మనకు అనుగ్రహించిన యోగ్యతలు కానీ, ఆశీర్వాదాలు కానీ, జ్ఞానము కానీ, వివేకము కానీ. ఇతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి ఈ రీతిగా ఆశీర్వదించబడ్డాడు అని చెప్పడానికి. అందుకనేమో 127వ కీర్తన, 128వ కీర్తన, ఈ రెండు కీర్తనలు సొలొమోను రాసినవిగా భావించబడుతున్నాయి. అక్కడ ఆ కీర్తనలో ఒక మాట అంటాడు, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగున ఆశీర్వదించబడును అని. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదించబడును. కాబట్టి మన కష్టార్జితాన్ని బట్టి సంపాదించుకునేవి ఉండవచ్చు, ఉండకపోవచ్చు, కానీ దేవుడు అనుగ్రహించినవి శాశ్వతమైన దీవెనలు, శాశ్వతమైన ఆశీర్వాదాలు. సో కాబట్టి ఆమె సొలొమోనును కొనియాడుతూ సొలొమోనుకు ఇంతటి ఘనకీర్తిని, ఆ కీర్తికి మరి అవసరమైనటువంటి ఆ జ్ఞానాన్ని అనుగ్రహించిన దేవునికి స్తోత్రము కలుగును గాక అంటున్నాడు. మనను బట్టి మన దేవునికి ఘనత కలుగుతుంది. సో అది సాక్ష్యం, అది సాక్ష్యం. తనను ప్రేమించిన వారి జీవితంలో దేవుడు చేసే అద్భుతాలు సాక్ష్యముగా వెళ్తాయి. సాక్ష్యం ఉంటేనే కానీ సాక్షులు కాలేము.
మనం మన జీవితంలో ఒక సాక్ష్యం ఉంటే కానీ సాక్ష్యముగా, ఈ మధ్య ఒక సోదరికి బలహీనంగా ఉన్నప్పుడు నేను చెప్పాను, దేవుడు నిన్ను ఒక సాక్షిగా వాడుకోవాలనుకుంటున్నాడు కాబట్టి ఒక సాక్ష్యం కొరకు ఒక సమస్య అనుమతించాడు. ఒక సాక్ష్యం కొరకు ఒక సమస్య అనుమతించాడు. కాబట్టి ఆ సమస్య నిన్ను కృంగచేయదు. ఆ సమస్యలో నువ్వు పొందిన విజయం ద్వారా నీ దేవుని గురించి నువ్వు సాక్షిగా నిలబడగలవు. కనుక ఆ సాక్ష్యము కొరకు నిన్ను సాక్షిగా నిలబెట్టడానికి దేవుడు ఈ సమస్య అనుమతించాడు. సో ఇక్కడ దేవుని గురించిన సాక్ష్యం చెప్తుంది. అంత మాత్రమే కాకుండా ఆమె యెహోవా ఇశ్రాయేలందు శాశ్వత ప్రేమ ఉంచెను గనుక నీతి న్యాయములు అనుసరించి రాజ్యకార్యములు జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను అని. యెహోవా తన ప్రజల మీద శాశ్వత ప్రేమ ఉంచెను. ఒకనాటికి ఒక కాలానికి పరిమితమైనది కాదు, శాశ్వత ప్రేమ. కాబట్టి ఆ ప్రేమ కలిగిన దేవుడు ఏం చేసింటే నీతి న్యాయములు జరిగించుటకు నిన్ను నియమించాడు. అనగా నీతి న్యాయము ఎక్కడ ఉంటుంది? దేవుడిని యెహోవా దగ్గరే ఉంటుంది. ఈ సాక్ష్యం ఎవరు చెప్తున్నారు? షేబదేశపు రాణి. నీతి న్యాయములకు కర్త ఆయన, God of righteousness, God of justice. కాబట్టి నీతి న్యాయములు జరిగించుటకు దేవుడు నిన్ను నియమించాడు. అన్ఫార్చునేట్లీ నేటి కాలంలో ఈ నీతి న్యాయము కొరకు, జస్టిస్, రైచియస్నెస్ కొరకు దేవుని ప్రజలు దేవుని ప్రజలు కాని వారి దగ్గరికి వెళ్ళి మాకు న్యాయం తీర్చమని అడుగుతున్నారు. ఈనాడు సంఘాలు, చాలా సంఘాలు న్యాయ వ్యవస్థ ఎదుట, అధికారులు ఎదుట, లేకపోతే అధిపతులు ఎదుట, లేకపోతే రాజకీయ నాయకుల ఎదుట దాసోహమై మాకు న్యాయం చేయండి, మా పక్షాన వాదించండి, మా పక్షాన మాట్లాడండి అంటూ దేవుని పరిచర్యకిచ్చిన కానుకలు తీసుకువెళ్ళి వారికి విరాళాలుగా ఇస్తున్నారు. నీతి న్యాయములు షేబరాణి గుర్తించింది. నీతి న్యాయములను అనుసరించి రాజ్యకార్యములు జరిగించుటకు యెహోవా నిన్ను నియమించాడు. ఆనాడు సొలొమోను రాజులు మాత్రమే కాదండి, ఈనాడు దైవ సేవకులు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు దేవుని వాక్యమనే ధర్మశాస్త్రం దేవుడు మనకు అనుగ్రహించాడు. This is a heavenly constitution. ఈ కాన్స్టిట్యూషన్ ప్రకారము దేవుని ప్రజలు ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకకూడదు, what to do, what not to do అనే విషయాలన్నీ కూడా దేవుని వాక్యంలో మనకు అందించబడ్డాయి. దేవుని అనుసరిస్తే కలిగే మేలేమిటో, దేవుని విడిచిపెడితే కలిగే కీడేమిటో అవి కూడా స్పష్టంగా This is a constitution దేవుడు మనకు అనుగ్రహించింది. ఆనాడు సొలొమోనుకు మాత్రమే కాదండి, ఈనాడు మనకు కూడా దైవ సేవకులు కావచ్చు, దేవుని విశ్వాసులు కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, సంఘపరంగా కావచ్చు, నీతి న్యాయములు జరిగించుటకు దేవుడు నిన్ను నియమించినాడు. సొలొమోను కీర్తికి అనేక మంది రాజులు రాజప్రతినిధులు వచ్చారు. వారిలో ఒక్కరి గురించి మాత్రము, ఒకరిద్దరి గురించి మాత్రమే రాబడి, వారిలో ఈ షేబరాణి యొక్క సాక్ష్యం అది కేవలము సొలొమోను గురించి మాత్రమే కాకుండా సొలొమోను నియమించిన ఆ దేవునికి కీర్తి కలుగునట్లుగా ఈ వాక్య భాగం మనకు స్పష్టపరుస్తుంది. సమస్త ఘనత మహిమ ప్రభావములు ఆయనకే చెల్లును గాక. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఆధ్యాత్మిక సూచనలు బట్టి ప్రభాస్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాల్లోంచి అనేక అంశాలు మేము ఒక్కొక్కటిగా నేర్చుకుంటున్నాం తండ్రి. ఆ సొలొమోనుకు అనుగ్రహించిన ఆ కీర్తికి కారణం నీవని, నీతి న్యాయములు జరిగించే ఆ జ్ఞాన వివేకాలు సొలొమోనుకు మీరు అనుగ్రహించారని, ఆ సొలొమోను ఎదుట ఉండి ఆ జ్ఞాన వచనములు విను ఆ జనులు భాగ్యవంతులని శేబరాణి చెప్పిన సాక్ష్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అటువంటి దేవుణ్ణి మాకు దేవునిగా మేము కలిగినందుకు స్తుతులు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమా ప్రభావం నీకు ఆరోపిస్తూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక.